నమస్తే. Telangana Public Service Commission Group one ఎగ్జామ్కి ప్రిపేర్ అయిన అభ్యర్థుల పరిస్థితి దిక్కుతోచని విధంగా ఉంది. నిజంగా ఏ తెలంగాణ కోసమైతే విద్యార్థులు ముందు నడిచి ఆత్మ బలిదానం చేశారో, ఉద్యమాన్ని తమ భుజ స్కంధాలపైన తీసుకెళ్లారో, ఆ విద్యార్థులు ఈ రోజున అన్యాయానికి గురయ్యారు, గురవుతూనే ఉన్నారు. ఆ రోజున రాజకీయ నాయకత్వం వీళ్ళ ప్రాణాలను బలి తీసుకొని ఇప్పుడు పదకొండేండ్ల పన్నెండేండ్ల అధికారాన్ని వీళ్ళు చెలాయిస్తూ వచ్చారు. కానీ ఏ రోజున ఈ నిరుద్యోగ ఉద్యోగుల అభ్యర్థులకి న్యాయం చేసిన పాపన పోలేదు. పది సంవత్సరాల తర్వాత జరిగిన ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్ని సరిగ్గా నిర్వహించలేని స్థాయిలో మన రాజ్యాంగ వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి. పది సంవత్సరాల తర్వాత అంటే దాదాపు ఒక రెండు జనరేషన్లు దాదాపుగా ఏ ప్రభుత్వ ఉద్యోగాలు లేకుండా గడిచిపోయాయి. తీరా పదేళ్ల తర్వాత రాద్దామనుకుంటే అది కూడా పేపర్ లీక్ అయింది. ఆ పేపర్ లీక్ అయింది అంటే కనీసం వాళ్ళకి శిక్షలు కూడా ఇంతవరకు పడలేదు. దాని యొక్క బాస్ ఎవరైతే ఉంటారో, అధిపతి ఎవరైతే ఉంటారో, చైర్మన్కి కానీ డైరెక్టర్లకు కానీ ఎటువంటి పనిష్మెంట్ కూడా లేకుండానే చక్కగా మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించారు. ఆ ఎగ్జామ్స్ మళ్ళీ నిర్వహిస్తే అందులో బయోమెట్రిక్ తీసుకోలేదు. దాంతో ఆ ఎగ్జామ్ కూడా క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ చేశాక తిరిగి బయోమెట్రిక్ తోటి పకడ్బందీగా ఎగ్జామ్ పెట్టారా బాబు అంటే మన కొత్త ప్రభుత్వం ఏం చేసింది, కొత్త నోటిఫికేషన్ ఇచ్చింది. ఎగ్జామ్ పెట్టండి బాబు అంటే ఎగ్జామ్ని కండక్ట్ చేయకుండా కొత్త నోటిఫికేషన్కి వెళ్ళింది. ఈ కొత్త నోటిఫికేషన్లో మళ్ళీ కొత్త కొత్త తిరకాసులు పెట్టి తీసుకొచ్చింది, కొత్త జీవో తీసుకొచ్చింది. లేట్ అయినా కానీ కొత్తగా డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చింది. ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ప్రశ్నలే సరిగ్గా లేవు, వాటి యొక్క ఆప్షన్సే సరిగ్గా లేవు, అందులో ద్వంద్వ సమాధానాలు వచ్చాయి. ఇక మెయిన్స్కి వస్తే అసలు మెయిన్స్ ఎగ్జామ్ జరుగుద్దా లేదా అనే ఒక సందిగ్ధ పరిస్థితిలో ఎగ్జామ్ రాశారు. పోనీ ఎగ్జామ్ రాసినాకనైనా పేపరు సరిగ్గా దిద్దారా అంటే తెలుగు మీడియం వాళ్ళ పేపరు సరిగ్గా దిద్దినట్టుగా ఎక్కడ కనిపించలేదు. అసలు తెలుగు రాని వాళ్ళే తెలుగు పేపర్లు దిద్దారని చెప్పేసి కూడా ఒక అపవాదు ఉంది. అసలు మోడల్ ఆన్సర్ లేకుండా పదిహేను ఏళ్ళ క్రితం రిటైర్ అయిన వాళ్ళతోటి, ప్రొఫెసర్లతోటి ఏ విధంగా మీరు పేపర్ దిద్దిచ్చారు అంటే ఆ నాలెడ్జ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దిద్దుతారు. ఇదేంటి అంటే నాలెడ్జ్ అనేది అందరికీ ఉంటుందా? ప్రొఫెసర్ అయినంత మాత్రాన, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అయినంత మాత్రాన మీరిచ్చిన ప్రశ్నలకు సమాధానాలు వాళ్లకు తెలుసా?
ఒక విద్యార్థి కోచింగ్ తీసుకుంటాడో లేక బయట ఎన్నో పుస్తకాలు రిఫర్ చేసి రీసెర్చ్ చేసి ఆన్సర్లు రాసి పది మందికి చూయించి ఫీడ్బ్యాక్ తీసుకొని ఎంతో సన్నద్ధమై సంవత్సర కాలం సన్నద్ధమై అతను వెళ్ళి ఎగ్జామ్ రాస్తే అసలు ఎప్పుడూ ప్రిపేర్ కాకుండా తన కళాశాలలో డిగ్రీలోనో పీజీలోనో టీచింగ్ చేసుకునే ఒక ప్రొఫెసర్ వచ్చేసి ఇతని సమాధానాలని మూల్యాంకనం చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అసలు వాళ్ళు డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ రాసారా అని నా క్వశ్చన్. ఈ డిగ్రీ కాలేజ్ లెక్చరర్లుగా చేసే వాళ్ళు డిస్క్రిప్టివ్ ఎగ్జామ్ ద్వారా ఎంపికైన వాళ్ళ అంటే కాదు. మరి అలాంటి వాళ్ళతో పేపర్లు ఎట్లా మీరు దిద్దిచ్చారు? పోనీ దిద్దిన వాళ్ళలో ఎంతమంది యూపీఎస్సి ఎవాల్యుయేషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు? దానికి ఆన్సర్ లేదు. ఇన్ని అవకతవకల మధ్యలో అంటే అసలు మోడల్ ఆన్సరే లేకుండా పేపర్లు దిద్దించిన ఘనకార్యం చేసిన టీజీపీఎస్సి తన తప్పును ఒప్పుకోవట్లేదు. తన తప్పును మాత్రం ఒప్పుకోవట్లేదు. గుర్తుంచుకోండి, కనీసం తప్పు జరిగితే ఆ తప్పును ఒప్పుకొని సరిదిద్దుకుంటే ఇంకా నువ్వు విశ్వాసాన్ని చూరగొనే అవకాశం ఉంది. లేదు నేను తప్పే చేయలేదు అని మొండికి పోయి వితండవాదంతో మీరు డివిజనల్ బెంచ్కు పోయినా, రేపు మీరు సుప్రీంకోర్టుకు పోయినా మీకు మొట్టకాయలు పడితే మీరు చేసింది తప్పే కాబట్టి ఖచ్చితంగా మీరు మెయిన్స్ తిరిగి నిర్వహించండి, లేక జీవో ట్వంటీ నైన్ సరికాదు, లేక అసలు కొత్త నోటిఫికేషనే ఇవ్వకూడదు, మీరు పాత నోటిఫికేషనే మళ్ళీ నిర్వహించండి అని కనుక తీర్పు వస్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? మీ పంతానికి పోయి విద్యార్థుల జీవితాలతో మీరు ఆడుకోవడం ఎంతవరకు సమంజసం? ఒక రాజ్యాంగ సంస్థగా మీరు ఏమాత్రం నైతిక బాధ్యత తీసుకున్నా అసలు ఆ రాజ్యాంగ సంస్థని మీరు మూసేయాలి. మీకు ఆ అర్హత లేదు. ఒక్క ఎగ్జామ్ని మీరు నిర్వహించలేకపోతున్నారు. ఎందుకు మీకు ఆ రాజ్యాంగ చట్టబద్ధత, రాజ్యాంగబద్ధత ఎందుకు? ప్రశ్నించుకోండి. ఐఏఎస్ అధికారులు ఉండడం కాదు, సిబ్బంది లేకపోతే సిబ్బందిని పెట్టుకోండి, కానీ విద్యార్థుల జీవితాలతో ఆటలాడకండి. విద్యార్థుల మౌనం, సహనం కొంతవరకే ఉంటుంది. మీరు మొన్నటికి మొన్న మనం చూసాం, నేపాల్లో, బంగ్లాదేశ్లో, శ్రీలంకలో కొత్త జనరేషన్ వాళ్ళు కొత్త కొత్త లక్ష్యాలతో ముందుకు వస్తున్నారు. ఆ కొత్త లక్ష్యాల వేగంతో మీరున్నారా? లేరు. మీరు ఉన్న సిస్టమ్నే భ్రష్టు పట్టిస్తున్నారు కదా. ఏదో ఒక రోజున ఈ విద్యార్థుల మౌనం అనేది ప్రభుత్వానికి, ప్రభుత్వ వ్యవస్థలకు ఖచ్చితంగా తగిన బుద్ధి చెప్పే అవకాశం ఉంటుంది. వాళ్ళ యొక్క మౌనాన్ని చేతగానితనంగా వాళ్ళేం చేస్తారులే అని కనుక తక్కువ అంచనా వేస్తే మాత్రం అది పొరపాటే. కాబట్టి మేధావులు ఏదో పోస్ట్ ఇస్తే పోయి ఎక్కడో ఒక చోట దాక్కోవచ్చు. రాజకీయ ఉద్యోగాలు దొరికిన వాళ్ళు కూడా విద్యార్థులను ఉపయోగించుకొని ఆ ఉద్యోగాలు పొంది ఈ రోజున విద్యార్థులను నట్టేట వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎలక్షన్స్కి ముందు బస్సు యాత్రలు తిప్పి కూడా ఆ తర్వాత విద్యార్థులను గాలికి వదిలేసిన నాయకులు ఉన్నారు ఇక్కడ. కానీ ఈ విద్యార్థులు పాత తరం విద్యార్థులు కాదు, ఇది కొత్త తరం, నవతరం, యువతరం. ఇది జనరేషన్ జెడ్ అండి. జెడ్ తర్వాత అంతమే. కాబట్టి మీరు ప్రభుత్వ వ్యవస్థల్లో ఉన్న వాళ్ళు విద్యార్థుల మనోభావాలని, విద్యార్థుల జీవితాలని మీరు దెబ్బతీయొద్దు. తీస్తే అది ప్రభుత్వాలకు, ఈ సమాజానికి కూడా మంచిది కాదు.